Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. ఈరోజు మనం గోంగూర ఎండు పక్కిలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ గోంగూర ఎండు పక్కిలు వైట్ రైస్లోకి బాగా రుచిగా ఉంటుంది. శుభ్రంగా ఎండు పక్కిల్ని కడుక్కోవాలి, లేకుంటే నీసు వాసన వస్తుంది, కూర అంత రుచిగా ఉండదు. ఎండు పక్కిలు కడుక్కునే విధానంలో ఉంది. మూడు ముదురు కట్ల గోంగూర శుభ్రంగా కడుక్కోవాలి, లేకపోతే మట్టి మట్టిగా ఉంటుంది. నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక మీడియం సైజు ఎర్రగడ్డ, రెండు మీడియం సైజు టమోటాలు, రుచికి సరిపడినంత కల్లుప్పు, ఒక స్పూన్ పసుపు, అరగంటి కారం వేసుకొని ఒక గ్లాస్ నిండా నీళ్లు పోసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు ఎండు పక్కిలికి పట్టేలా కలుపుకోవాలి. అప్పుడైతే కూర రుచిగా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒకటిన్నర గంట నూనె వేసుకొని వేడైనాక అర స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాల జీలకర్ర చిటపట్లాడినాక కాస్తంత కరివేపాకు వేసుకొని తిరగమాతను కలిపి పెట్టుకున్న ఎండి పక్కిల్లోకి వేసుకోవాలి. కూరను హై ఫ్లేమ్ మీద పదిహేను నిమిషాలు ఉడికించాలి. తర్వాత శుభ్రంగా కడుక్కున్న గోంగూరని దబర్లోకి వేసుకొని కూర దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించాలి, లేకపోతే కూర రుచిగా ఉండదు. కూరని లో ఫ్లేమ్ మీద ఉడికించాలి, లేకుంటే మాడు వాసన వస్తుంది, అంత బాగా ఉండదు. మధ్య మధ్యలో అడుగు అంటకుండా కలుపుకోవాలి.
అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన గోంగూర ఎండు పక్కిలు రెడీ.